త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ ఏమి తుమ్ములు ఏమీ రావు ఏడైదు నెలలు వచ్చిన పిల్లలకు పళ్ళు పెడతారు కదా సీతాఫలాలు వాళ్ళు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి అలాంటి వారికి బాగా పెట్టండి చాలా మంచిది ఇమ్యూనిటీకి అయితే డాక్టర్ గారు మీరు మొదట చెప్పారు దీ పండులో క్యాలరీస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి అని మరి సాధారణంగా షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు కానీ లేదంటే అధిక బరువు ఉన్న వాళ్ళు కానీ క్యాలరీస్ ఎక్కువ ఉన్న ఫుడ్ అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటామని వాళ్ళు తినొచ్చు అంటారా సన్నగా అయిన తర్వాత సీతాఫలాలు తింటామంటే అంటే మళ్ళీ మన కోసం కాయవు కదమ్మా అవును ఎందుకని లావుగా ఉన్న వారందరూ సీజన్ చేసుకోకుండా సీతాఫలాలు తినండి బరువు పెరగకుండా తినండి అంటాను ఎలా తినాలి సాయంకాలం మీరు పుల్కాలో చపాతీలో లేదా అన్నమో తింటారు అవి కట్ చేయండి రెండు సీతాఫలాలు మూడు సీతాఫలాలు తినేసి ఏ బొప్పాయో పుచ్చకాయ పొట్ట నింపేస్తే అయిపోయా అంటే ఇంకొకటి తగ్గించాలి ఇది తినాలి షుగర్ వ్యాధి ఉన్న వారు కూడా మూడు నాలుగు తినకూడదు కానీ ఒక సీతాఫలం రోజు తీసుకున్నా పెరగదు వీళ్ళు